హలో, జనసేన పార్టీ నెగ్గాలని పబ్లిక్కు, రాజకీయ నాయకులు మరియు ముఖ్యంగా చెప్పాలంటే జన సైనికులు చాలా పోరాడారు. ఈ విషయంలో జన సైనికుల్ని ఊరివారిని కూడా చాలా మెచ్చుకోతగ్గ విషయం. ఆయన గెలిపే ప్రధానం అన్నట్టుగా విరామం లేకుండా పోరాడారు. జనసేన పార్టీ గెలిచింది. మీతో పాటు నాలాంటి వాళ్ళకు కూడా చాలా సంతోషం. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మళ్ళీ మనలో మనమే కొట్లాడుకున్నట్టుగా ఉంటుంది. వర్మగారిపై దాడికి దిగారు. ఇది ఏమాత్రం కూడా బాగోలేదని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వర్మగారు చాలా మంచి మనిషి, పార్టీ గురించి ఎంతో సహాయం చేసిన మనిషి ఆయన. అటువంటి మనిషిని కొట్లాటకు దిగి గొడవకి వస్తే ఏమాత్రం కూడా బాగోదు. ఏదో ఇరుగు పొరుగు దేశాలు కొట్లాడుకుని మన దేశం మీదకే గొడవకు వచ్చినట్టుగా, మన దేశం మీద కుళ్ళి కుసిద్ధం ఉన్న వాళ్ళు చేసినట్టుగా చేయటం కూడా బాగోలేదు కదా. అలా చేసుకుంటే మనలో మనమే కొట్లాడుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ కొట్లాటలన్నీ మానుకుని దేశం బాగు చేయటానికి పవన్ కళ్యాణ్ గారు వెంట ఉండి ఆయన ఏ విధంగా చెప్తే ఆయన సూచనల మేరకు అదే విధంగా నడుచుకుని సైలెంట్గా మన దేశాన్ని అభివృద్ధి చేయటంలో తోడ్పడితే బాగుంటుంది. సరేనా? మరి అందరూ సైలెంట్గా ఉంటారు కదా. పెద్దలు పిల్లలు కూడా మరి ఎవరో కొట్లాట దిగారో పెద్దవారో పిల్లలో కూడా తెలియదు, ఆ కొట్లాటకు వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది. ఈ కొట్లాటలన్నీ మానుకుంటే బాగుంటుందనేది కూడా నా అభిప్రాయం. సరేనా? ఇక్కడి నుంచి సైలెంట్గా ఉంటారు. కొట్లాట్లు జరిగినప్పుడల్లా మరి పవన్ కళ్యాణ్ గారు ఈ తీర్పులు చెప్పటానికి, కొట్లాట్ల సద్దుమణిగిలా చేయటానికి తిరిగితే ఆయనకి రాష్ట్రం బాగు చేయటానికి టైం కూడా ఉండాలి కదా. ముఖ్యమైనది రాష్ట్రం బాగు చేయటానికి మనం పూర్తి టైంని, స్వేచ్ఛని ఆయనకి తగు సూచనలు మనకు చేతనైనంతలో ఇచ్చేలాగా ఉంటే బాగుంటుంది. ఈ విషయంలో మరి మీరందరూ కూడా తోడ్పడతారని ఆశిస్తున్నాను. సరేనా? మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.